తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా విజయదశమి అంటే చెడుపై మంచి సాధించిన విజయాన్ని విజయదశమి పండగగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఆనాడు రాక్షస రాజైన రావణాసురుడిపై శ్రీరాముడు విజయాన్ని సాధించటాన్ని నిదర్శనంగా తీసుకుంటారు. అలాగే మహిషాసురుడిపై దుర్గాదేవి అమ్మవారు విజయాన్ని సాధించి దాన్ని కూడా నిదర్శనంగా తీసుకొని ఈ విజయదశమిని భారతదేశ వ్యాప్తంగా ఒక పెద్ద హిందూ పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ విజయదశమి రోజు నుంచి మనందరి జీవితాల్లో విజయాలు రావాలని, అలాగే అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ విజయదుర్గ అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు.